Association for Democratic Reforms A D R and National Election Watch ఒక రిపోర్ట్ ఇచ్చాయి సార్. దాని ప్రకారం పదిహేడు మంది టీడీపీ ఎమ్మెల్యేలు నేరచరితులు, ఇద్దరు జనసేన పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు అని చెప్పేసి. సో ఈ లిస్ట్ చూస్తే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన యాభై నాలుగు మంది ఎంపీలు అవ్వచ్చు, ఎమ్మెల్యేలు అవ్వచ్చు, వాళ్ళు నేరచరితులు అని చెప్పి సాక్షిలో ప్రధానంగా వచ్చిన వార్త సార్ ఇది. మొత్తం వాళ్ళ పేర్లతో సహా పదిహేడు మంది టీడీపీ ఎమ్మెల్యేల పేర్లు కూడా ఇక్కడ పొందుపరిచారు. దాంతోపాటు జనసేన పార్టీకి సంబంధించిన ఇద్దరు పేర్లు కూడా దీనిలో ఇంక్లూడ్ చేశారు. సో ఈ వార్త నేను చూశాను సార్, చెక్ చేశాను. ఆంధ్రజ్యోతి అండ్ ఈనాడులో నాకు ఎక్కడా కనిపించలే మెయిన్ ఐటమ్గా, కానీ సాక్షి దీన్ని హైలైట్ చేస్తుంది. అంటే పార్టీలను బట్టి బుద్ధులు ఉంటాయా, పలానా పార్టీ వాళ్ళే నేరాలు చేస్తారని ఎక్కడైనా ఉంటుందా సార్?
అంటే ఉండవచ్చు, అది అట్లా ఉండకూడదని ఏం లేదు. కొన్ని పార్టీల్లో ఎక్కువ కేసులు ఉన్న వాళ్ళు ఉండొచ్చు. కానీ భారత రాజకీయాల్లో ప్రధాన పార్టీలు మీకు అన్ని పార్టీల్లో కూడా నేర చరిత్ర ఉన్న వాళ్ళు పెద్ద సంఖ్యలో ఉన్నమాట నిజం.
సార్
ఇప్పుడు మనమే చూస్తున్నాం కదా, ఈ పార్టీలో ఉంటే నేరస్తుడు, ఆ పార్టీలకు మారిపోతే మంచోడు. ఇప్పుడు ఎంతమంది YCP వాళ్ళు టీడీపీకి మారతలేదు, టీడీపీ వాళ్ళు YCP కి మారలేదా? సో అందువల్ల పైన నాయకుడు చంద్రబాబు నాయుడు, జగన్ మారడు, మిగతా వాళ్ళంతా మారుతున్నారు కదా.
ఎస్ సార్.
సో రాజకీయాల్లో ఆ పార్టీలో ఉంటే అవినీతి పరుడు, ఈ పార్టీలోకి వస్తే నీతివంతుడు. సో అందువల్ల ఈ నేరమయ రాజకీయాలు నాకు కరెక్ట్గా ఏ నేనేమి ఒక్కొక్కరి వెనకాలన్న కేసులు ఏంటి అని స్టడీ చేయలేదు. కానీ సో YCP పదకొండు మంది ఎమ్మెల్యేలో కూడా చాలామంది ఉంటారు నేర చరిత్ర, అందులో అనుమానం లేదు. ఆ విషయాన్ని సాక్షి వేయదు, ఆంధ్రజ్యోతి ఈనాడులో రాయాలి. కానీ అది రాస్తే ఇది కూడా బయటపడుతుంది కదా, తెలుగుదేశం వాళ్ళు ఎంతమంది ఉన్నారన్నది కూడా రాయాల్సి వస్తుంది. అందువల్ల వాళ్ళు దానికి ప్రియారిటీ ఇవ్వరు. అంటే మీడియా కూడా వార్తను వాస్తవాన్ని వాస్తవంగా చెప్పే ధైర్యము సాహసం మీడియా చేయడం లేదు. తమ తమ రాజకీయ పాక్షిక దృష్టితో మాత్రమే చూస్తుంది. ఇప్పుడు నేనేం మోమాట లేకుండా అంటున్నా కదా. సో సాక్షి రాసింది ఒక పార్ట్ ఆఫ్ the story. ఖచ్చితంగా YCP ఎమ్మెల్యేలు ఎంపీల పైన కూడా కేసులు ఉంటాయి, లేవని కూడా రాయలే కదా సాక్షి. నాకు మీరు చదివి ఉంటారు కదా సాక్షి కథనాన్ని,
లేదు సార్, YCP అనే ప్రస్తావన లేదు సార్ దీనిలో.
ప్రస్తావన లేదు, మొన్న అదన్నా రాయాలి కదా.
మా YCP వాళ్ళ మీద లేవన్నా
సో రాయాలి కదా, రాయలే కదా. YCP వాళ్ళ పైన ఏ కేసు లేదు అని రాశారా? రాయలే కదా.
నో
అంటే బహుశా వాళ్ళ మీద కూడా బహుశా ఇది గ్యారంటీగా ఉంటాయి.
ఉంటాయి సార్.
జగన్మోహన్ రెడ్డి పైన కేసులు ఉన్నాయి కదా, వేరే వాళ్ళు ఎందుకు, జగన్మోహన్ రెడ్డి పైన కేసులు ఉన్నాయి కదా. సో అందువల్ల అంటే అంత జర్నలిజం పొలిటికల్ జర్నలిజంగా మారిపోయింది. సో అందువల్ల YCP వాళ్ళది రాస్తే టీడీపీ వాళ్ళది కూడా రాయాల్సి వస్తుంది కనుక ఈనాడు ఆంధ్రజ్యోతిలో దానికి ఆ ప్రియారిటీ ఇవ్వకుండా లోపల పడేశారు. సో ఆంధ్ర ఈనాడు ఆంధ్రజ్యోతి రాయలేదు కనుక సాక్షి దాన్ని బ్యానర్ హెడ్లైన్ చేసి టీడీపీ వాళ్ళదే రాసి YCP వాళ్ళ గురించి మాట్లాడలేదు. రియాలిటీ ఏంటంటే రెండు పార్టీల్లో కూడా నేర చరిత్ర ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు. ఇక సంఖ్య ఎంత కంపా రెండు పార్టీలు ఏంటి, BJP లో ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారు, దాదాపు ప్రధాన పార్టీల అన్నిట్లో కూడా ఈ నేర చరిత్ర ఉన్న వాళ్ళు ఉన్నారన్నది నిజం.
అందులో క్రిమినల్ కేసులు కాదు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యేల గురించి నేను స్టడీ చేయలేదు, కానీ దేశంలో ఉన్న phenomenon Association for Democratic Reforms చాలా నివేదికలో చెప్పింది, మర్డరు, రేపు, గృహదానాలు ఇలాంటి కేసులు ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో మామూలుగా లేదు, ఇలాంటి కేసులు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇప్పుడు బ్రిజ్భూషణ్ శరణ్ సింగ్ ఎంతమంది రెస్లర్లు ఎన్నేళ్ళ నుంచి ఎన్ని ఎన్ని నెలలు పోరాడంటే రోడ్డు మీదకి వచ్చి ఇలా కేసు చూసాం కదా. షాబుద్దీన్ ఎంత ఎంత చరిత్ర మీకు. సో అజామ్ ఖాన్ పైన ఎన్ని కేసులు ఉంటాయి, ఆఖరి సభ్యత్వాలు రద్దు, ఇలా ఎంతమంది లేరు. సో అందువల్ల నేరస్తులు పెద్ద ఎత్తున రాజకీయాల్లో ఉన్నమాట నిజం. ఎందుకంటే అక్రమ సం డబ్బుతో రాజకీయాలు శాసించబడుతున్నాయి. అక్రమ డబ్బు ఉండాలంటే నేర చరిత్ర ఉండాల్సిందే. నేర చరిత్ర లేకుండా అక్రమ డబ్బులు ఎట్లుంటాయి? అందువల్ల ఇవన్నీ ఇంటర్లింక్డ్ కనుక మనీ క్రైమ్ ఇది ఇంటర్లింక్. ఇది నేను చెప్పడం కాదు, ఎన్ఎన్ వోహ్రా నాయకత్వంలో కేంద్ర హోం మంత్రిత్వ శాఖలో కార్యదర్శిగా పనిచేసిన ఎన్ఎన్ వోహ్రా నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం కమిటీ వేసింది. ఆ కమిటీ చెప్పింది భారతదేశంలో క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ ఒక ఛాలెంజ్గా మారిందని దశాబ్దాల క్రితమే చెప్పింది. Politician, business men, bureaucrat, criminal, ఈ నలుగురి మధ్య నెక్సెస్ ఉంది అని ఎన్ఎన్ వోహ్రా కమిటీ చాలా కాలం క్రితమే చెప్పింది. అందువల్ల రాజకీయాలపైన ఈ సమస్య మొదటి నుంచి ఉంది. జయప్రకాష్ నారాయణ పార్టీ పెట్టకముందు కూడా లోక్సత్తా తరఫున ఈ ఈ డేటా ఇచ్చేవాళ్ళు. సో అందువల్ల ఈ ట్రెండ్ క్రైమ్ అండ్ పాలిటిక్స్ మధ్య నెక్సెస్ అనేది భారత రాజకీయాలు, భారత ప్రజాస్వామ్యం ఎదుర్కొంటున్న ఒక పెద్ద సవాల్. ఇందులో పార్టీలను పేర్లు చెప్పి ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ, ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ అని ఆరోపించుకున్న కన్నా ఈ క్రిమినల్ నేపథ్యం ఉన్న వారిని రాజకీయాల్లో ఎలా తగ్గించాలనేది రాజకీయ పార్టీ ఆలోచించాలి. అలా ఎందుకు ఆలోచిస్తే మా పార్టీలో ఉంటే క్రిమినల్ అయినా మంచోడే, పక్క పార్టీలో ఉన్నవాడు మంచోడైనా క్రిమినలే. ఇది కదా రాజకీయం.
Yes sir. And.